మా కుమార్తె విషయంలో మరి దేవుడు మమ్మల్ని ప్రేమించి మాకు ఇద్దరు కుమార్తెలను అనుగ్రహించారని అందరిని బట్టి దేవునికి వందనాలు. మొదటిగా మరి నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరం. మరి మా మావయ్య గారు రాయుడు దానియేలు గారు ఆయన గొప్ప సేవకులండి. ఆయన బట్టి దేవునికి ఎన్నో వందనాలు. ఆయన సేవ పరిచర్యలో మేము ఇలా ఎదగడానికి, దేవుని సేవ చేయడానికి దేవుడు చూపిన కృపను బట్టి, ఆయన చేసిన ప్రయాస, ఆయన చేసిన మరి దేవుని మరి త్యాగాన్ని బట్టి దేవుడు మమ్మల్ని అంచెలంచెలుగా ఇలాగా మరి దేవుని సేవలో ముందుకు కొనసాగిస్తున్నందుకే ఘనత మహిమ ఆయనకే చెల్లిస్తున్నాను. మరి మా అత్తమ్మ గారి ప్రార్థనలు, మా తల్లిదండ్రుల ప్రార్థనలు, మరి మా ఆత్మీయ తల్లిదండ్రులు, మా బావగారు, మా అక్క వారి ప్రార్థనలను బట్టి మేము ఇలా ఉన్నామండి. అందరిని బట్టి మీకు ఎంతగానో దేవునికి స్తోత్రములు చెల్లిస్తున్నానండి. మరి మొదటగా మరి దేవుడు మరి నన్ను రాకోరాజు గారిని మరి ప్రేమించి మరి మొదటి సంతానంగా మరి మా కుమార్తె మరి నిస్సిని అనుగ్రహించారండి. మరి ఆ కుమార్తెను అనుగ్రహించినప్పుడు దేవుని ఎంతగానో మరి స్తుతించాం, చాలా సంతోషించామండి. మొదటిగా మరి మా కుమార్తెను అనుగ్రహించినందుకు. మరి ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ దేవుడు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మరి రెండో కుమార్తె జెస్సీని అనుగ్రహించారండి. మొదటి కుమార్తె పుట్టినప్పుడు అయితే చాలా సంతోషించాము, ఆనందించాము. కానీ మరి రెండవది మరి అందరం కూడా మరి దేవుని సన్నిధిలో కుమారుడు కావాలని మరి ప్రార్థన చేసాము. అందరూ ప్రార్థన చేసేవారు. మరి నీ కుమారుడు కావాలని నీ సన్నిధిలో, దేవుని సన్నిధిలో మరి ప్రార్థించు, దేవుని సన్నిధిలో నువ్వు బలంగా దేవుణ్ణి అడుగు అన్నారు. మరి నేను అలాగే అడిగేదాన్ని. అప్పుడు నాకు 20 సంవత్సరాల వయసు అండి. మరి అంతగా నేను మరి ప్రార్థన చేయడం, ఉపవాసం ఉండడం వచ్చి కానీ మరి నేను దేవుని ఒకటే అడిగేదాన్ని, ప్రభు నీ చిత్తము ఇవ్వమని దేవుని అడిగినప్పుడు మరి నా కుమార్తెని ఇచ్చినప్పుడు మరి ఆ రోజు అందరూ ఏడిపోయారండి. అయ్యో మరి సుధాన్ మరి దేవుడు మరి కుమార్తెను అనుగ్రహించారని అందరూ చాలా బాధపడ్డారు. మరి నేను కూడా చాలా బాధపడ్డాను. ప్రభువా మరి నాకైతే నిజంగా చెప్తున్నానండి, మరి దేవుడు మరి ప్రతి ఒక్కరికి కూడా ఒక కుమార్తెని ఒక కుమారుణ్ణి అనుగ్రహిస్తారు అని అనుకునేదానండి. మరి ఆ సంవత్సరంలో దేవుడు మరి చాలామంది మరి సుధా సరిగా ప్రార్థన చేయలేదు, మరి అందుకే దేవుడు వారిద్దరికి కుమార్తెల్ని అనుగ్రహించారు. ఒక అన్యురాలు మరి మా ఇంటి పక్కన ఉన్న ఆమె అన్నది, మరి నా కుమార్తెకైతే ఒక కుమార్తెని కుమారుని అనుగ్రహించారు, సుధ సరిగ్గా దేవుడిని అడుగుండదు, అందుకే మరి దేవుడు తనకి ఇద్దరిని మరి కుమార్తెలు ఇచ్చారని అన్నదని అలాంటి చాలా మాటలు పడ్డాను. మరి అయినా దేవుని సన్నిధిలో మరి ప్రభువా అనే మరి నాకు ఎందుకు కుమార్తెనిచ్చావని చాలా సంవత్సరాలు, ఇంచుమించు ఒక 3-4 సంవత్సరాలు మరి దేవుని సన్నిధిలో అదే రీతిగా పోరాడేదానండి. మరి దేవుడు ఒకరోజు వాక్యం ద్వారా నాతో మాట్లాడాడండి. ప్రతి ఒక్కరూ కూడా మరి వారికి ఏమి కావాలో వారు అడుగుతారు, వారు పొందుకుంటారు. కానీ నీకైతే నాకు ఇష్టమైన దాన్ని ఇచ్చాను, మరి నాకు ఇష్టమైన దాన్ని నీకు ఇచ్చినప్పుడు నువ్వెందుకు నన్ను ఇలా శోధిస్తున్నావని దేవాతి దేవుడు మరి నాతో మాట్లాడినప్పుడు, ప్రభువా నన్ను క్షమించు, నాకు ఇష్టమైన దాన్ని కాదు నీకు ఇష్టమైన దాన్ని నాకు ఇచ్చావు, నా బిడ్డని నీ చిత్తానుసారంగా నా కుమార్తెను మరి వాడుకోమని దేవుని సన్నిధిలో మరి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఎప్పుడూ నేను చిందించలేదండి. దేవుణ్ణి ఎంతగానో స్తుతించాను. మరి 6 సంవత్సరాల వయసున్నప్పుడు నా కుమార్తె మరి మైక్ పట్టుకుని పాటలు పాడడం మొదలుపెట్టిందండి. మరి తన పాటలు పాడుచున్నప్పుడు నిజంగా దేవుని ప్రభువా నీ సన్నిధిలో నా కుమార్తెను వాడుకున్న అప్పుడే దేవుడు నన్ను మరి బలపరిచారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దేవుని సన్నిధిలో మరి నా కుమార్తె ఎదగడానికి దేవుడు ఎంతగానో కృప చూపించారండి. మరి నా కుమార్తె మరి ప్రతి సంవత్సరము కూడా మరి 10వ తరగతి వరకు కూడా మరి దేవుని సన్నిధిలో మరి చదువుతూ ఉండేది. అన్ని విషయాన్నింటిలో కూడా చాలా ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతూ వచ్చేది. మరి 10th class చదివేటప్పుడు మరి కేవీ జార్జ్ గారు మా ఇంటికి వచ్చారండి. మరి చాలా సంవత్సరాలు వచ్చేవారు. ఆయన వాక్యం అంటే మా కుమార్తెకి చాలా ఇష్టం. మరి దైవజనులు వచ్చారు. ఆ రోజు వాక్యం మీటింగ్ అయిపోయింది. వారు మా గృహాన్ని దర్శించారు. వారు వెళ్ళిపోతున్నారండి. వెళ్ళిపోతుంటే మరి గేట్ దగ్గర ఆయన మా ఇంట్లో దిగి వెళ్ళి గేట్ దగ్గర వరకు వెళ్ళిపోయారు. నా కుమార్తె ఇంట్లో అమ్మ జార్జ్ అయ్య గారితో నాకు ప్రార్థన చేయించుకోవాలని అడిగిందండి. అమ్మ అయ్యగారు వెళ్ళిపోతున్నారు అన్నప్పుడు మరి అయితే వెళ్ళు అన్నాను. మరి తను గబగబా మరి మెట్లు దిగి మరి బయట గుమ్మం దగ్గర రోడ్డు మీదకి వచ్చి దైవదాసులు మరి ప్రార్థన చేయమని అడిగింది. దైవజనులు అన్నారు, అమ్మ దేనికోసం ప్రార్థన చేయమంటావు అన్నారు. నేను మంచిగా మరి మెడిసిన్ చదవాలని ఆశపడుతున్నానని దేవుడు నాకు సహాయం చేసేలా ప్రార్థన చేయమని. ఇంకేం ప్రార్థన చేయమంటావు అంటే దేవుని సేవలో నేను ఎదగాలని ప్రార్థన చేయండి అని ఆ రెండు మాటలు నా కుమార్తె మరి దైవదాసులకు చెప్పిందండి. మరి దైవదాసులు అపోస్తులు మరి ఆ కుమార్తె మరి తన చేతులు ఉంచి ప్రార్థన చేశారు. మరి అదే రీతిగా మరి నా కుమార్తె మరి బీడిఎస్లో మరి మంచిగా చదువుకోవడానికి దేవుడు కృప చూపించారు, చదువుకుంటుందండి. అదే రీతిగా కూడా తన సేవ చేయాలని గతించిన నెలలో తను నా దగ్గరకు వచ్చి, అమ్మ నేను దేవునికి సేవకే సమర్పించుకుంటున్నాను, మరి నా కోసం మరి ప్రార్థించి పెట్టండి, నన్ను అభిషేకించండి, అపోస్తులుగా జార్జి గారిని పిలిచి నన్ను మరి అభిషేకం చేయండి అని అడిగిందండి. మరి నేనైతే ఒకటే అమ్మా, ఇంకా నువ్వు చదువుకుంటున్నావు కదా, చదువు అయిపోయిన తర్వాత మరి చేస్తాం. అదేంటమ్మా దేవుడు నన్ను ఇప్పుడే దర్శించాడు, చదువు అయిపోయాక కాదు, నేను ఇప్పటి నుంటే దేవుని సన్నిధిలో నేను సిద్ధపడాలి, నా చదువు అంతా అయిపోయేటప్పటికి నేను పూర్తిగా దేవుని కోసం మరి సిద్ధపడిన పాత్రగా మరి దేవుని కొరకు వాడబడాలని మరి నా కుమార్తె నాతో చెప్పినప్పుడు నేను చాలా సంతోషించాను. అయ్యో ప్రభు, నేనైతే అలా ఆలోచించాను, నీ ఆలోచనలు చాలా ఉన్నతమైనవని దేవుని ఎంతగానో స్తుతించాను. మరి నా భర్త గారికి చెప్పినప్పుడు ఆయన ఎంతగానో మరి దేవుని మహిమపరిచాలి. మరి ఈ యొక్క ఈ రీతిగా మరి ఈ కూడుకుని పెట్టడానికి దేవుడు కృప చూపించారు. మరి అపోస్తులు మరి జార్జి గారు మరి మేము అడిగినప్పుడు మరి ఈ రోజు ఖాళీ ఉన్నదని ఆయన చెప్పారు. ఆయన అసలు ఖాళీ లేవు, డేట్స్ ఏమి అన్నారు. ఆయన డేట్ తీసుకుని మరి ఈ రోజు పెట్టడం దేవుడు కృప చూపించారండి. మరి దైవదాసులు ప్రేమించి మరి మమ్మల్ని ప్రేమించి మీరు అందరూ కూడా ఇలా వచ్చినందుకే మీ అందరికీ చాలా వందనాలండి. మరి నా కుమార్తె దేవునికి ఇలా నేను సమర్పించుకుంటాను, మరి నన్ను అభిషేకించండి అన్నప్పుడు ఇంచుమించు నెల రోజుల నుంచి సాతాను నా కుమార్తెను ఎంతగానో శోధిస్తున్నాడండి. ఒక దినానైతే మరి నా కుమార్తె ఇలా కళ్ళు అమ్మ సాతాను వచ్చి నా కాలు చాలా గట్టిగా పట్టుకున్నదమ్మా, దాన్ని చాలా గట్టిగా నేను దాన్ని వదిలించుకుని మరి బయటకు వచ్చానమ్మా అన్నది. ఆ మన్నాడు నా కుమార్తెకు రెండు కాళ్ళు కూడా అస్సలు నడవడానికి కూడా ఓపిక లేనంత బలహీన పడిపోయిందండి. మరి దేవుని సన్నిధిలో మనం గద్దించి ప్రార్థించని చెప్పినప్పుడు మరి దేవుని సన్నిధిలో నా కుమార్తె మరి ఉపవాసమును ప్రార్థించేసింది. దేవుడు మరి దాన్ని జయించడానికి కృప చూపించారండి. మరి నన్ను దేవుడు వాడుకోవాలని ఆశగా ఉన్నదన్నప్పుడు మరి నా దేవుని సన్నిధిలో ఒక్కటే ఉపవాస ప్రార్థనే దేవుని సన్నిధిలో మనం బలంగా వాడబడాలని. నా కుమార్తె మరి ఉపవాసం ఉండడం నాకన్నా మరి దేవుడు మరి నిన్నటి వరకు కూడా 3 దినాలు ఉపవాసం మరి మంచినీళ్ళు తాగుతూ నన్ను ప్రభా పరిశుద్ధపరచు ప్రభా అని మరి దేవుని సన్నిధిలో మోకరించి 3 దినాలు కూడా దేవుని సన్నిధిలో మరి కనిపెట్టి మరి తను సిద్ధపాటు కలిగి ఉన్నదండి. నా కుమార్తె ఆశ ఏమైతే ఉందో, తన ప్రవర్తన దేవుడు ఏమైతే మరి దాచి ఉంచాడో, తన పట్ల గొప్ప సువార్త పరిచర్య ఏమైతే తను చేయాలని ఆశపడుతుందో దేవుని చిత్తాన్ని బట్టి నా కుమార్తె ముందుకెళ్ళిలా మా కుమార్తె కొరకు, అలాగే మా పరిచర్యల కొరకు, మన భర్త గారు రాకురాజు గారు మరి ఆయన చేసే ప్రతి పనిలో మరి పరిచర్యలను కూడా దేవుడు ఆశీర్వదించేలాగా మా కొరకు మరి ప్రార్థన చేయమని అడుగుతున్నానండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహింపరచుదాం. మరి ఇద్దరు ఆడబిడ్డలు పుట్టేస్తే భక్తి చేయలేదని, ఇద్దరు అబ్బాయిలు పుడితే భక్తి ఎక్కువ చేశారని ఆ ప్రమాణాలు, ఆ నిర్వచనాలు అన్నీ కూడా చాలా తప్పు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనకు తెలిసినటువంటి గొప్ప గొప్ప దైవజనులకు ముగ్గురు నలుగురు ఆడపిల్లలు పుట్టేసిన వాళ్ళు ఉన్నారు. అయితే ఒక బిడ్డను దేవుడిచ్చాడంటే ప్రత్యేకమైనటువంటి ఆ ప్రణాళిక ఏదో ఉంటుంది. హల్లెలూయా. మరి అపుత్రస్య నాస్తి గరి ఒక శ్లోకం ఉందండి, కుమారులు పుడితేనే పున్నామి నరకం నుంచి తప్పిస్తారని. ఆ యొక్క పిచ్చి భారతదేశానికి బాగా పట్టింది. అందుకే కుమారులు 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 అంటూ ఉంటాం. దేవుడు ఎవరిచ్చినా సరే సంతోషంగా మనం స్వీకరించాల్సిందే. దేవునికి గట్టిగా స్తోత్రం చెల్లిందాం. హల్లెలూయా. మరి వారిచ్చిన మంచి సాక్ష్యం బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో జెస్సీ కూడా క్లుప్త సాక్ష్యం చెప్తారు. ఒక పాటను మరి వారు సిద్ధపరిచారు. అది రిలీజ్ చేసిన తర్వాత దైవజనులు అపోస్తలులు కేవి జార్జ్ అయ్య గారు దేవుని యొక్క వాక్యం చెప్తారు. మనం వచ్చి 10 గంటలు 20 గంటలు ఏమైపోలేదండి, 2 గంటలు కూడా సరిగ్గా అవ్వలేదు. కాబట్టి be patient and listen to her.
Praise the Lord. What a privilege. ప్రభుయేసునామంలో కూడి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. దేవాతి దేవుడు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ఆయనకి ఎంతగానో స్తుతులు తెలియజేస్తున్నాను. నాలో ఏమీ ప్రత్యేకం లేదు, నా యేసే నాతో ఉన్నాడు కాబట్టి నాకు ఈ ఘనత. మొదటిగా ఈ స్థితిలో నేను ఇక్కడ ఉన్నానంటే కేవలం నా యేసే నాతో ఉన్నాడు. రెండవదిగా మా తాతయ్య గారు చేసిన సువార్త, మా తాతయ్య గారు చేసిన ప్రార్థన. ఆయన ఎంత బలమైన సువార్త ప్రకటించారంటే, ఏ పూటకి తిన్న ఫుడ్ ఆ పూటకి దేవుడు నాకు లెక్క అప్పు చెప్తాడని వెంటనే తిన్న వెంటనే బయటికి వెళ్ళిపోయి చాలామందికి సువార్త ప్రకటించేవారండి. ఆయన అంత సువార్త ప్రకటించారు కాబట్టి ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నాం. మూడోదిగా నేను ఈ స్థితిలో ఉన్నానంటే కేవలం నా తల్లిదండ్రులు చేసే ప్రార్థన. నా యేసయ్య నాకు ఎంత మంచి తల్లిదండ్రులు ఇచ్చారంటే నేను ఆయనకి ఎంతగానో రుణస్థురాలుగా ఉన్నా.
నేను ఏది అడిగినా నాకు ఇచ్చే తల్లిదండ్రులు ఉన్నారు. దేవుని చిత్తంలో నేను ఏది అడిగినా నన్ను కాదనరండి. చిన్ననాటి నుండి నన్ను ఎంతో దేవుని భయభక్తులతో పెంచారు, దేవుని సన్నిధిలోనే పెంచారు. చిన్నప్పటి నుంచి నేను దేవుని సన్నిధిలోనే పెరిగాను. మరి మా జీవితాల్లో ఎన్నో శోధల గుండా వెళ్ళామండి. దేవుడు మా జీవితాలను ఎంతగా మలిచాడంటే, ఇదే కాకినాడలో చాలామంది మమ్మల్ని చీకొట్టారు. ఎలా అంటే, మా తండ్రి, my father and my mother when they started a business, ఒక బిజినెస్ స్టార్ట్ చేసి, బిజినెస్ తర్వాత దేవుని సువార్త ప్రకటించాలని చెప్పి కాంతి టీవీ ఛానల్ స్టార్ట్ చేసి, ఆ తర్వాత మా నాన్నగారికి దేవుడు ఒక దర్శనం ఇచ్చారు. ఏంటంటే, అనేక మంది ప్రజలకు సువార్త ప్రకటించబడడానికి పెద్ద సభలో పెడుతున్నట్టు మా దేవుడు మా తండ్రి గారికి ఒక దర్శనం ద్వారా మాట్లాడాడండి. ఆ దర్శనం ద్వారా మాట్లాడిన మరుదినమే my dad Hyderabad వెళ్ళి తిరిగి వస్తున్నారు. తిరిగి వస్తున్న సమయంలో భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది. ఆ రోజే సాతాన్ అనుకున్నాడు, వీళ్ళ పని అయిపోయింది, వాళ్ళ పని ఈ రోజుతో అయిపోయింది అని అనుకున్నాడు. దేవుడు చేసే కార్యాలు ఆపేద్దామని అనుకున్నాడు. కానీ నా దేవుడు మా తల్లిదండ్రులను సజీవంగా ఉంచారు. అండ్ మరి ఒకసారి ఒక బిజినెస్లో చాలా భయంకరమైన లాస్, భయంకరమైన శోధన వచ్చినప్పుడు మా తల్లి అనుకుంది, ఎందుకు ఈ జీవితం, చచ్చిపోతే బెటర్ ఏమో కదా అని అనుకుంది. ఆ రోజు అపవాది అనుకున్నాడు, ఆ రోజుతో అయిపోయింది ఇలా పని, ఇలా కథ ముగిసిపోయింది అని అనుకున్నాడు. కానీ నా దేవుడు కథ మొత్తం మార్చి ఈరోజు అదే కాకినాడలో అనేక మందికి సువార్త ప్రకటించబడి ఆయన మహిమకు ఘనత తెచ్చుకుంటున్నాడు. ఆమెన్, హల్లెలూయా. ఈ సమయంలో I just want to honor my parents. వాక్యంలో ఉంటుంది కదా, తల్లిదండ్రులు సన్మానించాలని. ఈ సమయంలో I just want to honor my parents. Thank you, Lord.
నేను అనుకున్నాను నా జీవితంలో దేవుని సేవ చేద్దాము, కానీ అప్పుడే వద్దు, చదువు అంతా అయిపోయిన తర్వాత అప్పుడు చేద్దామని నేను అనుకునేదాన్ని. దేవుడు నన్ను ఎంతగానో దేవుని సన్నిధిలో మా తల్లిదండ్రులు పెంచారు. I was born in 2004 May 31st. అప్పటి నుండి 10th class వరకు చాలా మంచిగా దేవుని సన్నిధిలో ఎదిగానండి. కానీ ఆ తర్వాత నా 11th స్టాండర్డ్లో నేను హాస్టల్కి వెళ్ళాల్సి వచ్చింది. హాస్టల్కి వెళ్ళిన తర్వాత నేను ఎంతగా అయితే దేవునికి దగ్గరగా ఉండేదాన్నో అంత దూరం అయిపోయింది దేవునికి. ఫ్రమ్ my 11th, 12th మొత్తం కోవిడ్ వచ్చినప్పుడు మొత్తం దేవునికి దూరం అయిపోయాను నేను. దూరం అయిపోయిన సమయంలో ఇంకా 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 దేవునికి అస్సలు దగ్గరగా లేను. ఆ సమయంలో దేవుడు నన్ను చాలాసార్లు అనేక మంది దైవజనుల ద్వారా నాతో మాట్లాడాడు. నాతో మాట్లాడినప్పటికీ నేను దేవుని త్రోసివేసి, అప్పుడే కాదు ప్రభా, నేను అప్పుడే సేవ చేయను, అప్పుడే నేను ఏం చేయను, నేను మొత్తం నా స్టడీస్ అంతా అయిపోయిన తర్వాత నేను అప్పుడు వస్తాను అని చెప్పేదాన్ని. కానీ ఈ సంవత్సరంలోనైతే నేను అన్ని యోహాను సువార్త 2వ అధ్యాయం 17వ అధ్యాయం 17వ వచనంలో ఉంటుంది కదండి, లోకమును దాని ఆశలు గతించిపోవును కానీ ఆయన చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ఆమెన్. లోకంలో అన్నీ చూస్తాము, అన్నీ గతించిపోతాయి, అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోతారు, కానీ దేవాతి దేవునికి మనం చేసిన సేవ ఒకటే మిగులుతుంది కదా. నేను ఇది గ్రహించి లోకం కొరకు నేను దేవుణ్ణే పక్కన పెడుతున్నానేంటి, లోకం కొరకు నేను దేవుణ్ణే వదిలేస్తున్నానేంటి అని నేను గ్రహించి ఆయన సన్నిధిలో చాలా దినాలు వేడుకున్నానండి. ప్రభువా నన్ను క్షమించు, నన్ను వాడుకో, నువ్వు ఎలా అంటే నేను అలా సేవ చేస్తాను ప్రభువా నేను అడిగాను. నేను మొట్టమొదటిగా రాసిన పాట, నన్ను క్షమించు ప్రభువా, నేను నిన్ను ఇంకెప్పుడు విడిచిపెట్టి వెళ్ళను, నీ నీడలోనే నీ జాడలోనే నేను నడుస్తానని నేను రాసిన మొదటి పాట. నా మంచి యేసయ్యా మన్నించు నన్ను, ఇంకెప్పుడు నేను విడిచిపెట్టి వెళ్ళను. రెండోదిగా నేను రాసిన పాట, మాట్లాడవా నా యేసయ్యా, నీ సన్నిధితో నన్ను నింపవా, నా సమయం అంతా వ్యర్థం చేశాను, నా పాప హెచ్చలకే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాను, కానీ తెలుసుకున్నాను ప్రభా, నువ్వు తప్ప వేరే దిక్కు నాకు లేదు, నువ్వు తప్ప నాకు వేరే ఆశ్రయమే లేదని నేను తెలుసుకున్నాను అని రాశానండి. రెండో చరణంలో, నా సమయం అంతా కోల్పోయాను, నీ పిలుపును నేను త్రోసివేశాను, నీ సహనమును నేను పరీక్ష పెట్టాను ప్రభువా, నన్ను క్షమించు, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోకు అని దేవుడికి నేను ప్రార్థనగా ఒక పాట రాసుకున్నానండి. మరి ఈ సంవత్సరంలో దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే Isaiah chapter 54 verse 8, అందులో ఉంటుంది, నేను I may hide for a moment, but నేను కృపతో నిన్ను ప్రేమిస్తాను అని ఉంటుందండి.
Just want to read. Even if I hide my face for a moment, I promise to surround you forever with my enduring love and mercy. నేను దేవునికి ఎంతగా అయితే వ్యతిరేకంగా వెళ్ళానో అదంతా ఈజీగా పోదండి. ఈజీగా ఒక నైట్ నేను ప్రార్థన చేసి ప్రభువా నన్ను క్షమించు, నన్ను ప్రేమించు అంటే పోదండి. ఈ సంవత్సరంలో 6 మంత్స్ నేను చాలా భయంకరమైన శోధన గుండా వెళ్ళాను. ప్రతిరోజు ఏడ్చి ఏడ్చి ప్రభువా నన్ను వాడుకో, నన్ను క్షమించు, నన్ను వాడుకో, నన్ను క్షమించు, ఇదే ప్రార్థన all the 6 months. And then I realized my God has promised already. నేను I may hide for a moment. నీ ప్రార్థనలకు నేను అప్పుడే వెంటనే సమాధానం ఇవ్వకపోవచ్చు, కానీ నేను తగిన సమయంలో తగిన కార్యము నీ పట్ల చేస్తానని నా దేవుడు నాతో మాట్లాడాడండి. దేవుడు ప్రతి విషయంలో, ప్రతి విషయంలో నాతో తోడై ఉన్నారు. అండ్ ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కేవలం నా దేవుడు ఇచ్చిన కృప. నేను నిన్నటి వరకు 3 డేస్ కంప్లీట్ ఫాస్టింగ్ చేసినప్పుడు నేను దేవుని స్వరం విన్నాను. దేవుడు నాతో మాట్లాడాడు, షకీనా మేఘం వలె నేను నీకు తోడై ఉంటాను, ఏ కీడు నీకు రాదు అని నా దేవుడు నాతో మాట్లాడాడు. హల్లెలూయా. మనం అనుకుంటామండి, ప్రభా నేను ఈ సమయంలో నీకు సేవ చేస్తాను, ఇన్ the specific time, అప్పటి వరకు నన్ను వదిలే, ఆ తర్వాత నేను నీకు సేవ చేస్తాను. నేను కూడా అలానే అనుకున్నానండి. కానీ దేవుని రాకడ అతి సమీపంగా ఉంది, చాలా సమీపంగా ఉంది. రేపు మన ప్రాణం పోతే ఈరోజు ఒక్క రోజులో నువ్వు దేవునికి ఏం చేయగలవు? In one day what can you do for God? In 5 years, if ఈ 5 సంవత్సరాల తర్వాత దేవుని రాకడ వస్తుందని మీరు అనుకోండి, 5 సంవత్సరాల్లో సేవ చేసేయగలరా? దేవుడు నాతో ఇదే మాట్లాడాడండి, నువ్వు చదువంతా అయిపోయిన తర్వాత స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావు సేవ, నేను ఈ లోపలనే వస్తే నువ్వు పరలోక రాజ్యంలో ఎంత సంపాదించుకుంటావు? ఏమి సంపాదించుకోము కదా. ఇదే వాక్యం, ఇదే మాట I put it as a base. And then నేను దేవుని అడిగాను, ప్రభువా ఏ సమయం అందే నన్ను ఏ సమయంలో ఏమి చేయాలో నువ్వు నాకు చెప్పు ప్రభువా అని చెప్పాను. And God has made everything beautiful in his timing. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కేవలం కేవలం నా దేవుని కృప, నా దేవుని కృప, నా పైన ఉన్న ప్రేమ వలన నేను ఈరోజు ఇలా ఉన్నానండి. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నానండి, దేవుని సేవ అంటే పాస్టర్ అయ్యి సేవ చేయడమే కాదు. దేవుని సేవ అంటే నా స్టడీస్ అయిపోయిన తర్వాత, నేను పెళ్లి చేసేసుకున్న తర్వాత స్టార్ట్ చేస్తాను కాదండి. దేవుని సేవ ఇప్పటి నుండే మనం చేస్తే దేవుని రాకడికి అనేక మందిని మనం దేవుని రాజ్యానికి వారసులుగా తయారు చేయగలం. ఆమేన్. దేవుని సువార్తను ప్రకటించే వారుగా మనం ఉందాము. దేవుని రాజ్యం కొరకు మనం సిద్ధపడదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో నేను రాసిన నాలుగో పాట పరిశుద్ధాత్మ దిగిర నా మీద అనే పాట డెడికేషన్ చేయించాలని ఆశిస్తున్నాను.
మనం అందరం కలిసి కుటుంబం ఆశీర్వదిస్తాం. దేవుని సేవకులందరూ కలిసి ఆశీర్వదిస్తాం. దేవా నీకు స్తోత్రం అప్పా, నీకు స్తోత్రం. యజమానుడ, మేమందరం కలిసి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఈ కుటుంబమును ఆశీర్వదిస్తున్నాం. ప్రభు, ఈ కుటుంబం గురించిన దైవిక ఉద్దేశమును బట్టి మేము నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. నీ యందు ఆనందించు వారమై, ఆనంద తైలం ఉన్నటువంటి వారమై, నీలో ఆనందించుట వలన యజమానుడ పరిశుద్ధ తైలం ఉన్నటువంటి వారముగా ఈ కుటుంబం ఎల్లప్పుడూ ఉండునుగాక అని ప్రార్థిస్తున్నాం. యజమాన, అనేకులకు వీరు ఆశీర్వాదమై ఉండునుగాక, అనేక కుటుంబములకు ఆశీర్వాదమై ఉండునుగాక. నీ రాజ్య వ్యాప్తి కొరకు అనేకులకు సాధ్యం కానిది వీరి ద్వారా నెరవేరునుగాక అని నిండు హృదయంతో సేవకులు విశ్వాసులు మేమందరం కలిసి దేవా నీ రక్తంతో కొనబడిన సంఘం అందయు కలిసి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో వీరిని ఆశీర్వదించి ప్రార్థిస్తున్నాము. నీ నామంకు మహిమ కలుగునుగాక యేసు నామములో. స్తోత్రం. Hallelujah, hallelujah. Jessica, can you take two steps forward? Hallelujah. Thank you master. Please kneel down. Pastors అందరూ ఒకసారి వస్తారా మనం కలిసి? Thank you అప్పా. Hallelujah, hallelujah. Thank you అప్పా. హల్లెలూయా. తైల కొమ్ము పట్టుకొని సమూయేలు బయలుదేరారు. ఇషాయి ఇంటికి వచ్చినప్పుడు ఆ నరకబడిన ఆ ఇంటిలో జ్యేష్ఠులైన వారందరినీ చూశారు. వారందరినీ చూస్తే వీరిలో ఒక్కరు కావచ్చేమో, ఒక్కరు కావచ్చేమోనని సమూయేలు అనుకున్నారు. కానీ దేవుడు చెప్పిన మాట, మనుషులు వెలుపట ఉన్నది చూస్తారు, దేవుడు హృదయ లోపల ఉన్నది చూస్తారు. హృదయాంతరంగమును ఎరిగినటువంటి దేవుని సన్నిధిలో ఈ బిడ్డ హృదయమును దేవుడు ఎరిగి ఉన్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పాస్టర్స్ అందరూ కలిసి ప్రార్థన చేద్దాం. పాస్టర్ గారు, మీరు ఒకసారి ప్రార్థన చేయండి.
ప్రేమగల మా తండ్రి, గొప్ప దేవుడు ప్రభువా, మీరు ఇచ్చిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. మీరు ఇస్తున్న ప్రతి అభిషేకం బట్టి నీకు స్తోత్రములు. మీరు ఇస్తున్న ప్రతి కృపను బట్టి నీకు స్తోత్రములు. దేవా, ఈ బిడ్డ విషయంలో పలకబడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. దేవా, జెస్సికాని మీరు దీవి
కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున, దేవుని కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున, దేవుని రాజ్య వ్యాప్తి నిమిత్తమై, రాజ్య వ్యాప్తి నిమిత్తమై, దేవుని రాజ్య వ్యాప్తి నిమిత్తమై పరిశుద్ధాత్మ సాన్నిధ్యమును మోసుకొని వెళుతున్న ఒక పాత్ర అయి ఈ బిడ్డను మేము కలిసి సమర్పిస్తున్నాం. యేసుక్రీస్తు రాకడ పర్యంతం ఈ భూమిలో తుద శ్వాస వరకు నీ కొరకు సాక్షిగా ప్రభు భయమేమి లేకుండా, అవసరమైతే హత సాక్షిగా నీ కొరకు ప్రభు ఆ ధైర్యం కలిగి సాక్షిగా నీ కొరకు ప్రభు ఆ ధైర్యం కలిగి ముందుకు పరిగెత్తుతున్న ఒక యుద్ధపు గుర్రం వలె ఈ బిడ్డ ఉండును గాక. లోకము తల ఎత్తి చూస్తున్న యేసు అనేకులు చెయ్య జాలకపోయినది చేస్తున్న ఒక అభిషిక్తురాలుగా ఈ బిడ్డ ఉండును గాక. అవును తండ్రి, నీకు స్తోత్రం. అనేకులకు కనిపించనిది ఈ బిడ్డకి కనపడును గాక. అనేకుల నోట రాకపోయినది ఈ బిడ్డ నోట వచ్చును గాక. అనేకులకు తెలియని మర్మములు ఈ బిడ్డకి తెలియజేయబడును గాక. యజమానుని వింటూ దైవ చిత్తమే నెరవేరుస్తున్న ఒక వ్యక్తిగా ఈ బిడ్డ ఉండును గాక. అపవాది క్రియలను లయపరుస్తున్న ఒక అభిషిక్తురాలుగా ఉండును గాక. అనేక సేవకులను గురించి మేము చదువుతున్నప్పుడు నివసించినటువంటి హోటల్లోనే పరిశుద్ధాత్మ సాన్నిధ్యం వ్యాపించినందున అపవిత్రత కొరకు వచ్చిన వారు కూడా పరిశుద్ధులై మారిపోయారని మేము క్యాథరిన్ కుల్మాన్ గురించి చదువుతుంటే, ఎందుకు ప్రభువా ఈ బిడ్డ ద్వారా కూడా సాధ్యమే కదా, నెరవేరును గాక. దేవుని మహిమ మేఘం, షెకైనా గ్లోరీ, కాబోద్ కాబోద్ మోసుకొని వెళుతున్న ఒక పాత్రగా ఈ బిడ్డ ఉండును గాక. ముందు దినములో నీ ఉద్దేశం ఎలా ఉన్నదో ఆ ఉద్దేశానుసారంగా నడిపించయ్యా. మహిమ నీకే చేరును గాక, ఘనత నీకే చేరును గాక, స్తుతి స్తోత్రం బిడ్డ ద్వారా నీకే చేరును గాక. యేసు నామమున మేము సేవకులందరము కలిసి ఆశీర్వదిస్తూ నీ రాజ్య వ్యాప్తి కొరకని సమర్పిస్తూ ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. సంఘమందు చప్పట్లు కొట్టి ఒకసారి దేవుని మహిమపరచండి. Yes, sir. అనేకులకు సాధ్యం కానిది చేస్తున్న ఒక బిడ్డ, దేవునికి మహిమ. హల్లెలూయా. దేవుడు మనల్ని అందరిని ఆశీర్వదించును గాక, బలపరచును గాక. కాకినాడ వన్స్ అగైన్ అక్టోబర్ 24, 25, 26 హైదరాబాద్లో ఫాదర్ బర్గ్మాన్స్ గారు వస్తున్నారు. రివైవల్ వర్షిప్ మీకు ఆహ్వానం పలుకుచున్నాం. ఆమేన్. కొన్ని ఆమేన్, ఆమేన్ కార్డ్స్ నేను మీకు ఇచ్చి ఉన్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. God bless.